ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెలు మెయిల్స్లోను, కామెంట్స్లోనూ, గురువుగారు మాకు కుటుంబంలో అన్నానికి వస్త్రానికి ఇబ్బంది పడుతున్నాము, అంటే చాలా కష్టంగా ఇల్లు గడుస్తుంది, అలాగే కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాము, మా ఇంట్లో తినడానికి కూడా ఉండడం లేదు, ఒకప్పుడు చాలా బాగా బతికాము, ఆస్తులు పోయాయి, జాతకాలు చూయించుకున్నాము, శని భగవాను ప్రభావం వల్ల ఇలా జరిగిందని చాలామంది చెప్పారు, ఉపాయాలు చేశాము, చేతులకు ఉంగరాలు పెట్టుకున్నాము, కానీ ఎటువంటి ప్రయత్నం ఫలితం చేసినా మాకు ఫలితం రాలేదు. దీని నుంచి బయటపడడానికి తంత్ర జ్యోతిష్యం నుంచి ఏదైనా పరిహారం ఉందని చాలామంది అడిగారు. చాలా తేలికైన పరిహారాలు దీని గురించి ఉన్నాయి. మీకు నేను ఈరోజు వీడియోలో ఎలా చేస్తే మీరు ఈ సమస్య నుంచి బయటపడతారో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అంటే కటిక దారిద్ర్యం అసలు అప్పుడు దాకా బాగా బతికారు, కానీ ఇబ్బంది వస్తుంది. ఇలా ఇంట్లో ఎవరైనా సరే ఇలా బాధపడుతున్నారు అంటే అర్థం పూర్వకర్మ ప్రభావం అధికంగా అని అర్థం. అంటే మీ గత జన్మ యొక్క అంటే గత జన్మలో చేస్తున్న కర్మఫలాలు కావచ్చు, అలాగే దోషాలు కావచ్చు, వీటి వల్ల జరుగుతుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో ఉన్న ఎవరైతే భార్యాభర్తలు ఉంటారో అందులో భార్య లేదా ఇంట్లో ఎవరైనా పెద్దవారైనా సరే ఉదయము సాయంత్రము అంటే ఉభయ సంధ్యలు, అంటే రెండు సంధ్యల్లో సూర్యోదయ సమయంలోనూ సూర్యాస్తమ సమయంలో మిమ్మల్ని మీ ఇంటిని కాపాడే, అంటే మీరు ఏదైతే ఇంట్లో ఉంటారో అద్దిల్లైనా సరే ఆ సమయంలో కరెక్ట్గా ఆ సమయంలో సింహద్వారము మీ వీధి అంటే రోడ్డు ఉందనుకోండి, రోడ్డు దగ్గర మీ సింహద్వారము, గడప, అలాగే వండుకునే పొయ్య స్టవ్వు, అలాగే వీటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. సింహద్వారానికి అంటే మెయిన్ తలుపుకి, అలాగే కింద గడప, మీకు తలుపు ఉన్న గడప, అలాగే వీధి గడప అంటే గేటు దగ్గర ఉండే గడప, అలాగే మీరు వండుకునే పొయ్య అంటే స్టవ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. దానికి మీరు చేయవలసింది ఏంటంటే కాస్త తుడిచి పసుపు గంధంతో మీరు అలంకరించాలంటే పసుపు రాసి తర్వాత గంధాన్ని బొట్టు పెట్టండి. తర్వాత అక్కడ ఒక పుష్పాన్ని పెట్టండి. ఉదయము సాయంత్రం ఇలా క్రమం తప్పకుండా మీరు 108 రోజులైనా చేసి చూడండి. 108 రోజులు ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత తొలగిపోయి మీకు ఇంటి నిండా ధనము, అంటే ఒక రకంగా చెప్పాలంటే కనక మహాలక్ష్మి మీ ఇంటి నివాసం ఏదైతే ఉందో ఆ నివాసాన్ని లక్ష్మీమాత నివాసంగా మలుచుకుంటుంది. మీ ఇల్లు మీరు కూడా ఎప్పుడూ కూడా అంటే ఇలా 108 రోజులు చేసిన తర్వాత నుండి మీకు మీ ఇంటికి కళాకాంతులు వస్తాయి, మీకు కూడా కళాకాంతులు వస్తాయి. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయం చేయండి. చాలా తేలికైంది, అద్భుతంగా ఫలితాన్ని ఇస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మీతో మాట్లాడాలి, మీ అపాయింట్మెంట్ కావాలని. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను, మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. మీరు ఎవరైనా సరే నాతో ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాలో కానీ, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, మీరు క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.